Water proof, dust proof, pest proof. ఇప్పుడు మనం వినీల వాల్ పేపర్స్ దగ్గర ఉన్నాం. అన్నున్నారు, అన్నమాట తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
పూర్తిగా ముప్పై సంవత్సరాల లైఫ్తో, ఐదు సంవత్సరాల మా గ్యారంటీతో మా వినీల వాల్ పేపర్స్ అండి. Three D, four D, eight D, six D, eight D అన్నీ ఉన్నాయండి. అవే కాకుండా కస్టమైజేషన్ కూడా చేసిస్తాము. మీకు నెమ్ము పట్టిన గోడలైనా, సున్నం గోడలైనా, పాతింటి గోడలైనా, పెచ్చులూడే గోడలైనా, కొత్తింటి గోడలైనా, షాపులకైనా, రెస్టారెంట్లకైనా, షాపింగ్ మాల్స్కైనా, ఏవైనా కూడా మా వినీల వాల్ పేపర్స్నే వాడండి. దీనితో ఇంటినే కాకుండా మీ భవనాలను ఏవైనా కూడా మరింత అందంగా తీర్చిదిద్దుకోండి. పెయింటింగ్ వేలు వేలు ఖర్చు పెట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మీకు నచ్చిన డిజైన్లతో ఇప్పుడు ఫారెన్ రోల్స్ కూడా మా దగ్గర ఉన్నాయండి. ఇవి పూర్తిగా water proof, dust proof, pest proof, fire proof అండి.
Water proof, dust proof, water proof.
పూర్తిగా ఐదు సంవత్సరాల వ్యారంటీ, ముప్పై ఏళ్ళు లైఫ్ ఉంటాయండి. మీకు ఈ నేనిచ్చే తక్కువ రేట్లలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరిచ్చినా కూడా మీ ఇంటిని అయితే ఉచితంగా నేను చేసిస్తానండి. అంత గ్యారంటీతో మా వినీల వాల్ పేపర్స్ని అయితే వాడి మీ ఇంటిని, మీ భవనాన్ని అయితే రాజమహల్గా తీర్చిదిద్దుకోండి.
మరి ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ కాబట్టి లైక్ చేసి వాళ్ళకి షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఫాలో చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.